నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని, మరింత బాగుండాలని కోరుకుంటూ అందరికీ అడ్వాన్స్ హ్యాపీ జన్మాష్టమి. కృష్ణాష్టమి సందర్భంగా మా హడావిడి మొదలైపోయింది. మేము ఏం చేసాము, ముందుగా ప్రిపేర్ ఏం చేసేసుకున్నాను అనేది మీకు చూపిస్తాను, పదండి.
ఏంటన్నావు? కప్పొచ్చిందా?
చిన్న కృష్ణుడికి కృష్ణాష్టమి కదా, ఏదో నాకు తృప్తి కొరకు అంతే.
బుజ్జికృష్ణుడికి
ఏం కొట్టినా వేసుకుంటాడు కదా ఆయన.
ఏంటమ్మా ఏంటి?
ఏం ఏం కొట్టినా వేసుకుంటాడు ఆయన. నా మీద
అవునా, నీ మీద ప్రేమతో వేసుకుంటాడా?
వచ్చి రానట్టు ఏదో కొడతాను.
వచ్చానే బక్రం వేసావు, లేస్ వేసావు, సూపర్ కుట్టా అమ్మా.
అమ్మ ఎంతో ఓపికగా అవన్నీ చేస్తుంది కదా, నేను కూడా చేద్దామనుకుంటూనే ఇన్నాళ్ళు పోస్ట్పోన్ చేసుకుంటూ వచ్చాను. ఇంకా హెల్త్ బాగోపోయినా కొద్దిగా చేసేస్తేనే మనసుకు తృప్తిగా ఉంటుంది అనుకున్నాను. ఇంకా ఇంట్లో ఉన్నవే అన్నీ ఎక్కడెక్కడవన్నీ తీసి పెట్టుకున్నాను అనమాట. ఇవి ఎప్పుడో తెచ్చాను పూసలు. సరే ఇవి కూడా కృష్ణుడికి ఏదైనా చేద్దామని, ఆయనకి ఉయ్యాలు చేద్దాం అనుకుంటున్నాను అనమాట. దానికోసంగా ఇవన్నీ తెచ్చిపెట్టుకున్నాను. స్వీట్ బాక్స్ అండి, పాతది, చిన్నది అనమాట. అది ఒక లేసు అంటించడానికి క్విక్విస్, కొద్దిగా పూసలు గుచ్చడానికి దారం, పూసలు, తాడు, తర్వాత లేసులు, ఇవన్నీ పెట్టేసుకున్నాను. వైరల్ ఫీవర్స్ చాలా ఎక్కువగా ఉన్నాయటండి, అస్సలు తగ్గడం లేదు. తర్వాత ఈ గొంతు అయితే అదుపులోకి రానే లేదు, దగ్గు జలుబు కూడా కొంచెం బాగా ఉన్నాయన్నమాట. సో అయినా సరే ఇంకా పట్టు మో వదలని విక్రమార్కురాల్లాగా మొదలు పెట్టాను అనమాట. ఏం లేదు, ఇంట్లో కుకీస్ ఉంటే దాంతో పెడదాం అనుకుంటున్నాను అనమాట. వాటితో చక్కగా అంటిద్దామని. కానీ అది చిన్న చిన్నవి ఉన్నాయండి, సరిపోతాయిలేండి ఈ రెండు లేసులు అంటించేసరికి. ఇప్పుడు దానికి నేను ఏం చేద్దాం అనుకున్నా, ముందు అసలు ఒట్టి గ్రీన్ లేసే అంటిద్దాం అనుకున్నాను, కానీ బాగోదని పింక్ కూడా తీసుకున్నాను.
సో ఈ క్విక్ విస్ అయితే ఏంటంటే చక్కగా అంటుకుంటుంది అనమాట. కానీ వచ్చిన ఇబ్బందుల్లో ఏంటంటే అది ఎప్పుడు వచ్చి చేయికి అంటుకుంటుందో కూడా తెలియదండి, చక్కగా అంటేసుకుంటుంది అనమాట. సో చాలా జాగ్రత్తగా అంటించాలి. ఉయ్యాల ఎప్పటి నుంచో చేద్దాం అనుకుంటున్నానండి. చాలా ఐడియాలు ఉన్నాయి, అది చేద్దాం ఇది చేద్దాం అనుకుంటూనే ఎలా కాలం గడిచిపోతుంది, దొల్లిపోతుంది అంటారు చూసారా, అలా దొల్లిపోతుంది అనమాట. ఇక ఈ స్వీట్ బాక్స్ ఎందుకు తీసుకున్నానంటే కొంచెం ముందు కార్డ్బోర్డ్తోనే చేద్దాం అనుకున్నాను. కానీ కార్డ్బోర్డ్తో చేస్తే ఇంకొంచెం ప్రిపరేషన్ కొంచెం ముందుగా తీసుకోవాలి, పైగా దానికన్నా ఇది స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట. చక్కగా మనం పెట్టే వెన్న అవన్నీ తిని, మనం పెట్టే వెన్న ఏంటండి, ఆయనే బ్రహ్మాండాన్ని అంతా కడుపులో పెట్టుకున్నాడు కదా. కొద్దిగా బుజ్జిగా బుజ్జిగా ఉండే లడ్డు గోపాలను పెట్టినా చాలా ఆగాలి కదా మరి, అందుకని స్ట్రాంగ్గా ఉంటుందని ఈ ఫైబర్ది స్వీట్ బాక్స్ తీసుకున్నాను అనమాట. దానికి ఈ లేస్లన్నీ చక్కగా అంటించేసుకున్నాను. మనం దీన్ని లేస్లే కాకుండా మనం ఇంకా చాలా చేస్తూ డెకరేట్ చేసుకోవచ్చు. ఇలా మొత్తానికి లేస్లు అయితే అంటించేసేసుకున్నాను. సరిపోదు అనమాట ఒకటి, అది రెండోది కూడా తీసుకుని అంటించేసాను. ఉయ్యాల తొట్టయితే రెడీ అయిపోయింది. దాన్ని ఊయడానికి మరి తాళ్ళు కావాలి కదా, ముందు లేస్తోనే పెట్టేద్దాం అనుకున్నాను అనమాట. కానీ మ్యాచింగ్ మ్యాచింగ్ అయిపోద్ది, అలా కాదు పూసలే తీసుకుందాం అంటే ఇది ముందు ఆలోచనే, ఇప్పుడు మీకు చెప్తున్నాను. సో పూసలు నా దగ్గర ఉన్నాయి కదా, ఈ మూడు కలర్లు ఎంత బాగుంటాయో అనుకుని చక్కగా అప్పుడు కొన్నాను, వీటి కోసమే కొన్నాను. కానీ అండి ప్యాకెట్ కట్ చేసి తీరా పూస్తే ఆ గ్రీన్ పూసలకు హోల్స్ లేవు. సో ఇంకా చాలా బాధ అనిపించింది అనమాట. కాంబినేషన్లో చేద్దాం అనుకున్నాను, అనుకుని సరే ఏం చేస్తాం, ఆ రెండు పూసలతోనే ఇక మొత్తం దానికి జూలా రెడీ చేసేసుకున్నాను, ఉయ్యాలకి తాడు రెడీ చేసుకున్నాను అనమాట. ఇక ఇది నా దగ్గర చాలా వెడ్డింగ్ కార్డ్స్ ఉంటాయన్నమాట, నేను ఏవేవో చేద్దామని అట్టు పెడుతూ ఉంటాను. ఇది కొంచెం స్ట్రాంగ్గా ఉంది, పైగా చక్కగా మధ్యలో గ్యాప్ ఇచ్చి చుట్టూ డిజైన్ వచ్చింది కదా, సో దీనికి ఏదైనా చేద్దాం అనుకుని ముందు బార్డర్గా లేసు మ్యాచింగ్గా ఉంటుంది కదా, దానికి లేసే అంటించుకుని మధ్యలో పింక్ వేద్దామని. సరే లేస్ అంటించేసి పింక్ కలర్ వేశాను. కానీ ఎప్పుడు చేసే పొరపాటే, మధ్య ముందు వైట్ వేయకుండా పింక్ వేసాను అనమాట. సో అక్షరాలు అవన్నీ కనపడుతున్నాయి, సో మళ్ళీ వైట్ వేసి పింక్ వేశాను. అయినా సరే కొద్ది కొద్దిగా కనపడుతున్నాయి కానీ సరే మేనేజబుల్ అని. ఇక పసుపుని తీసుకుని, ఇప్పటికి టైం ఎంత అయింది తెలుసా, రాత్రి వన్ ఒంటి గంటన్నర అయిందండి.
కళ్ళు ఊగిపోతున్నాయి అన్నమాట. అయినా సరే చెప్పాను కదా ఎలాగైనా చేసేయాలనుకుని కూర్చున్నాను. అడుగులు మనం మామూలుగా పిండి అడుగులు వేస్తాం కదా, సేమ్ అలాగే పెయింట్తో అడుగులు వేసానండి. వేళ్లతో మనం వేలు పెడతాం, కానీ ఇక్కడ కొంచెం బ్రష్తో పెట్టేశాను అనమాట. అచ్చు ఆ పాదాలు మనం ముద్రలు వేస్తే ఎలా వస్తాయో అలాగే రావాలనుకుని వేశానమాట. చక్కగా వచ్చాయి, బాగుంది అనిపించింది. సరే ఇలా మూడు చేసుకున్నాను అనమాట. అంటే ఒక కార్డ్కి, వెడ్డింగ్ కార్డ్కి అటు ఇటు తర్వాత కవర్ వస్తుంది కదా, కవర్కి వచ్చాయన్నమాట. సో మూడే వచ్చాయి నాకు ఆ ప్యాటర్న్ని. సరే మూడు చేసేసుకున్నాను. భలే అనిపించిందండి, ఎంత బాగున్నాయో ఆ పింక్ మీద ఎల్లో పాదాలు చాలా బాగా వచ్చాయి. యాక్చువల్గా కార్డ్బోర్డ్ మీద కూడా చేయొచ్చు, కాకపోతే ఏంటంటే దానికి ఇంకా అన్నీ అంటించాలి కదా. సో వెడ్డింగ్ కార్డ్ అయితే మనకి ఫ్రీగా వచ్చినట్టు అనిపిస్తుంది అనమాట. చాలా పని తొందరగా సులువుగా అయిపోద్ది. సో నేను ఏదైనా చేయడానికి అట్టు పెట్టుకుంటాను. ఇప్పుడు ఇంకో కార్డ్ తీసుకున్నాను, కానీ దీనికి చాలా ప్రింట్ ఎక్కువగా ఉందన్నమాట. సో చిన్నగా వచ్చింది. సో దాన్ని ఏం చేశానంటే చిన్న చిన్న పీసెస్గా కట్ చేశాను. ఆ పీసెస్గా కట్ చేసి దాని మీద పింక్ కలర్ ముద్రలు వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఏం చేయాలి, ఇలాగా దానికి ఫెదర్ లాగా అప్పటికప్పుడు వచ్చిన ఆలోచన, సరే ఫెదర్ లుక్ ఇద్దామని చెప్పి పీకాక్ ఉన్న కలర్స్తో కొద్దిగా ఇంచుమించు సేమ్ పీకాక్ లాగా కాదు, అంటే సింబాలిక్ పీకాక్ లాగా ఉంచుకుని పెయింట్ చేశాను అనమాట. సో ఫస్ట్ నెమలి బ్లూ ఉంటుంది కదా, నెమలి కంఠం బ్లూ బ్లూ ఆ నెమలి కంఠం బ్లూతో ముందు ఫస్ట్ దాన్ని షేప్ చేసేసుకున్నాను. తర్వాత దాన్ని అన్ని కలర్స్తో నింపేశాను. ఇంకా ఇవి నేను ఈ కృష్ణాష్టమి చేసుకున్నవి. వీటితో నా కృష్ణుడిని రేపు ఎలా డెకరేట్ చేస్తాను, రేపు ఎలా చేస్తాను అనేది రేపు చూద్దరు. మరి అందాక ఉండేనా? నమస్తే.